Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఇక్కడైతే అన్న వాళ్ళు అయితే మంచిర్యాల నుంచి వచ్చి గేదెని అయితే కొనుగోలు చేయడం జరిగింది. అన్న ఎంత కొన్నారన్న గేదె? 1,10,000. ఈ గేదె వచ్చేసి 1,10,000 కొనుగోలు చేయడం జరిగింది. వాళ్ళు ఎంత చెప్పారు దీని ధర? 1,35,000 చెప్పారు. 1,35,000 నుంచి మనకి 1,10,000కి సేల్ మనం కొనుగోలు చేయడం జరిగింది. చూసుకోవచ్చు. ఇది ఎన్నో ఈతన్న? ఇది వచ్చే సెకండ్ లాక్టేషను. చూసుకోవచ్చు, గేదె చాలా క్వాలిటీగా ఉంది. పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారు? 6 అని పాలు చెప్పారు. రోజు మీద అయితే 12 లీటర్లు చెప్పారు. 10 లీటర్లు అయితే మనం నమ్మకం చేసుకోవాలి. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారన్న మనం? మంచిర్యాల నుంచి వచ్చారు. ఇక్కడ అయితే గేదెను కొనుగోలు చేయడానికి ప్రతి వారం వస్తారా? ఈసారైనా ప్రతి వారం వచ్చి ఎన్ని గేదెలు కొనుగోలు చేస్తారు?
3, 6.
3, 6 గేదెలు. ఓకే, మనకి డైరీ ఫామ్ ఉందా అన్న, లేదంటే మనం మళ్ళీ మనం మంచిర్యాలలో సేల్ చేసుకుంటాం గేదెలు?
మళ్ళీ అమ్ముకోవడమే.
ఓకే, మన దగ్గర ఎన్ని ఉన్నాయన్న ప్రజెంట్ గేదెలు?
ప్రజెంట్ ఇవి రెండు, ఇంటికాడ 4, 6 ఉన్నాయి.
ఓకే, ఎలా ఉన్నాయి ఇక్కడ నందిగాం సంత గేదెల రేట్లు ఎలా ఉన్నాయి? క్వాలిటీలు
నార్మల్ సీజన్ బట్టి రేట్లు పర్లేదు.
సీజన్ బట్టి రేట్లు. ఇప్పుడు మార్కెట్ ఎలా ఉంది ఈ వీక్?
ఈరోజు పర్లేదు,
ఈరోజు పర్లేదు. హై కాస్ట్లా లో కాస్ట్లా?
నార్మల్ కాస్ట్
నార్మల్ యావరేజ్గా ఉన్నాయి గేదెల కాస్ట్లు వచ్చేసి.
పర్లేదు. ఈ వారం వరకు పర్లేదు.
ఇక్కడ అంటే మంచి క్వాలిటీలు దొరుకుతాయి కదా గేదెలు. మీరు ఇక్కడ నుంచి కొనుగోలు చేసుకున్న గేదెలు మంచిగా ఉన్నాయా, పాలిచ్చాయా?
పర్లేదు, పర్లేదు.
ఓకే, మీరు ప్రతి వారం వచ్చి ఇక్కడ కొనుగోలు చేస్తారు గేదెలు అయితే. ఓకే, ఈరోజు ఎన్ని తీసుకున్నారన్న?
3
ఇదొకటి కూడా, ఇంకోటి ఏది?
ఇదిగో బండి లోపల ఉంది.
ఇది ఎంత కొనుగోలు చేశారు?
దాన్ని 90,000కు కొన్నాం. 90,000కి.
ఇదైతే 90,000కి కొన్నారంట అన్న వాళ్ళు. 3 గేదెలు అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఇది ఎన్ని ఇస్తుంది అన్నారు పాలు?
5-5 అవుతుంది అన్నాడు.
5-5 అవుతున్నాయి. అయితే ఎంత చెప్పారన్న దీని ధర?
1,10,000 చెప్పారు.
1,10,000 చెప్పారు. ఇదైతే 90,000కి అయిపోయింది బేరం. ఓకే, ఇంకో గేదె ఏదన్నా మంది?
సూర్య అటు సైడ్ ఉంది, ఇంకా తీసుకురాలి వస్తుంది.
ఓకే ఓకే, అయితే మీరు ప్రతి వారం వచ్చి ఇక్కడ కొనుగోలు చేస్తారు. ఓకే, మన నెంబర్ చెప్పరా ఒకసారి?
నా నెంబరా 91778778
9177878304. మనకి ఎవరికైనా మంచిర్యాల ఏరియాలో ఎవరికైనా గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేసి కొనుగోలు చేయగలరు. 365 డేస్ అవైలబుల్గా ఉంటాయి. చాలా క్వాలిటీ గేదెలు ఉంటాయి మన దగ్గర కూడా. ఓకే, చూసుకోవచ్చు, గేదెలు అయితే ఎక్కిస్తున్నారు. వీళ్ళు వ్యాన్ తీసుకొని వస్తారు. వ్యాన్ తీసుకొని వచ్చి నైటే వచ్చేసి గేదెలు కొనుగోలు చేసి తీసుకొని వెళ్తారు. ఇక్కడ గేదెలు నందిగాం సంత గేదెలు చాలా క్వాలిటీగా ఉంటాయి కాబట్టి.
Okay, thank you for watching my videos. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వారం మార్కెట్ అప్డేట్స్ నేను యూట్యూబ్ ఛానల్ వీడియోలు అప్లోడ్ చేస్తాను. Okay, thank you for watching my videos. Please like, do subscribe my YouTube channel.